మంటప త్రిమూర్తులు గారు, చప్పిడి అర్జునరావు గారు, ముఖ్య కుమార్ గారు రండి, ఎలా వచ్చాయి?
Hello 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 అన్న, దయచేసి పైన ప్రోటోకాల్ ఉన్న వాళ్ళు దయచేసి ముఖ్య నాయకులు మాత్రం ఎక్కాలండి దయచేసి. అండ్ దయచేసి హలో మన ప్రియతమ నాయకులు గన్నవరం నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ గారు, దివంగత లోక్సభ మాజీ స్పీకర్ నామన్ రాంబాబు గారు పైకి ఎక్కాల్సిందిగా తెలియజేస్తున్నారు సార్. నామన్ రాంబాబు గారు హ్యూమన్ కమిటీ చైర్మన్, బాలయ్య గారు తనయుడు హరీష్ గారు, జానీ మాస్టర్ గారు, తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు మీ ముందుకు వస్తున్నారండి. నియమమైన ఓట్లను అభ్యర్థించడానికి దయచేసి ప్రచారం ముందు బళ్ళు పెట్టుకోవాలండి. ప్రచారం పెట్టకూడదు, దయచేసి అర్థం చేసుకోండి. కొన్ని ముందుకు వెళ్ళాలి.
ఏమండి, దయచేసి ప్రచారం లోడ్ ఎక్కువ అయిపోయింది సార్. ఏమండి, ప్రచారం లోడ్ ఎక్కువ అయిపోయింది సార్, అర్థం చేసుకోవాలి. నియమలమైన ఓట్లను అభ్యర్థించడానికి వస్తున్నారు మన ప్రియతమ నాయకులు తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ గారు.
వాహనం ముందుకు పెట్టాలి. ఆటో ఒకసారి సైడ్ ఉన్న వాళ్ళందరూ కింద దిగండి. వెహికల్ అటు ఇటు ఉన్న వాళ్ళు కింద దిగాలి. అంత ఎక్కువ ఉండకూడదు, జనం అంతమంది ఉండకూడదు. అటు ఇటు కింద దిగండి వెహికల్. ఆటో ఎవరికి?
గిడ్డి సత్యనారాయణ గారు అమలాపురం పార్లమెంట్ అభ్యర్థి.
ఆటో ఎవరికి వెళ్ళాలి? ఆటో బాగా ఎవరికి వెళ్ళిపోండి. ఆటో
సార్ సార్
మన ఆటో ముందుకు పోనీ. ఇంకెవరికి పోనీ? ఆటో బాగా ఎవరికి వెళ్ళాలి? Auto.
Dhanalakshmi ventures D T C P approved layout Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. Dhanalakshmi ventures, Edarapalli Mukkamla bypass road ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. Cell double nine four nine double two seven double two seven మరియు nine six seven six double two three four double five.